Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్, మీ నెక్స్ట్ యాక్షన్ and me current feelings, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ విషయానికి వస్తే ఇక్కడ చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీస్లో ఉన్నారు మీ పర్సన్. ఇక్కడ అంటే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఈ స్టోరీ, ఈ రీడింగ్ ఇక్కడ ఎలా చూపిస్తుందంటే అదొక లవ్ ట్రయాంగిల్ ఉంటుంది చూడండి, మనకి సినిమాల్లో అది వస్తుంది ట్రయాంగిల్ స్టోరీ, అలా అయిపోయింది ఇక్కడ. ఇప్పుడు ఇది వరకు ఓన్లీ టూ క్యారెక్టర్సే ఉన్నాయి ఇక్కడ, ఇప్పుడు త్రీ క్యారెక్టర్స్ ఉంటున్నాయి, అంటే entry of second person. So me person ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, మిమ్మల్ని ఎలా కన్విన్స్ చేయాలి మళ్ళీ అనే ఆలోచిస్తూ ఉన్నారు ఇదివరకు. బట్ ఇప్పుడు అలా లేట్ చేస్తూ, అలా ఆలోచిస్తూ లేట్ చేయటం వల్ల మీ లైఫ్లోకి సెకండ్ పర్సన్ ఎంటర్ అవ్వడం అనేది జరిగింది. బట్ వేరేజ్ ఇక్కడ కొంతమంది పాస్ట్ పర్సన్ కోసమే వెయిట్ చేస్తున్నారు, బట్ కొంతమంది పాస్ట్ పర్సన్ని వదిలేశారు. సెకండ్ పర్సన్ ఎప్పుడైతే లైఫ్లోకి ఎంటర్ అయ్యారో పాస్ట్ పర్సన్ని వదిలేశారు. సో ఇక్కడ సెకండ్ పర్సన్ ఎనర్జీస్ బాగా యాక్టివ్గా కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే ఇక్కడ ఒక మ్యారేజ్ సిచ్యుయేషన్ కనిపిస్తుంది. అండ్ మనకి ఇక్కడ ఒక డెవిల్ కార్డ్ కూడా వచ్చింది. డెవిల్ కాదు, sorry, death card. Death card indicates rebirth అనమాట. అంటే రీబర్త్ అంటే ఇక్కడ డెత్ రీబర్త్ కార్డ్ అంటారు దీన్ని. మ్యారేజ్ కూడా చూపిస్తుంది ఇది. అండ్ ఒక new life, new beginning, new connections అన్నీ చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు ఆల్రెడీ, అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావచ్చు, లేదు అనుకుంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావచ్చు, మళ్ళీ మ్యారేజ్, న్యూ లైఫ్ అట్లా స్టార్ట్ అవ్వచ్చు. అంటే new beginning with past person or new beginnings with new person, అలా ఉంటుందన్నమాట ఇక్కడ. So new beginning with new person ఉన్న వాళ్ళు చాలా హ్యాపీగా అయితే ఉంటారు. అండ్ ఇక్కడ కాంప్లికేషన్స్ అయితే ఉండవు. ఎందుకంటే మీరు అసలు ఎలా ఉంటారంటే అసలు దేనికోసం బాధపడాల్సిన అవసరం అవసరం ఉండదు ఇక్కడ సెకండ్ పర్సన్తో.
మీరు ఆ జాబ్స్ చూడాలా, ఈ జాబ్స్ చూడాలా, ఈ జాబ్కి ఎక్కువ శాలరీ ఉందా, ఆ జాబ్కి ఎక్కువ శాలరీ ఉందా, ఈ బిజినెస్ బాగుంటుందా, ఆ బిజినెస్ బాగుంటుందా, ఇలాంటివన్నీ మీరు అసలు ఆలోచించాల్సిన అవసరమే అక్కర్లేదు. ఎందుకంటే అక్కడ మీ పర్సన్ మిమ్మల్ని ఒక ఎంపరర్ లాగానో ఒక ఎంప్రెస్ లాగానో చూసుకుంటారు సెకండ్ పర్సన్. బట్ పాస్ట్ పర్సన్తో కంపేర్ చేసి చూస్తే మీరు పాస్ట్ పర్సన్ మీరు కలిసి కష్టపడాలి మీ లైఫ్ని ముందుకు తీసుకెళ్ళాలి అని అంటే. సో అలా కొంచెం డిఫరెన్సెస్ ఉన్నాయన్నమాట. బట్ డిపెండెంట్ లైఫ్ అయితే కనిపిస్తుంది సమ్వాట్ ఇక్కడ. అంటే మొత్తం మీ కేర్ టేకింగ్ ఏదైతే ఉంటుందో, మీ ఎక్స్పెండిచర్ ఇవన్నీ కూడా మీ సెకండ్ పర్సన్ ఇన్కమ్లోనే వెళ్ళిపోతాయి. బట్ మీరు ఎక్కడ బయటకు వెళ్ళి జాబ్ చేయాల్సిన అవసరం కానీ బిజినెస్ చేయాల్సిన అవసరం కానీ ఉండదు, అన్నీ మీ పర్సన్ చూసుకుంటారు. బట్ సెకండ్ పర్సన్ ఇలా ఉంటారు. ఫస్ట్ పర్సన్, పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అలా ఉండరు. మీరే మీ పాస్ట్ పర్సన్ని చూసుకోవాలి. ఎందుకంటే మీ పాస్ట్ పర్సన్కి కొంచెం ఎర్నింగ్ కెపాసిటీ తక్కువ ఉంది, అంటే క్వాలిఫికేషన్స్ తక్కువ ఉండొచ్చు, లేదా బిజినెస్ స్కిల్స్ లేకపోవచ్చు. మీరున్నారంటే హైలీ హైలీ నాలెడ్జబుల్ పీపుల్ గారు కాబట్టి మీరు ఒక హై ప్రీస్టెస్ ఎనర్జీ, ఒక స్పిరిచువల్ పర్సన్ మీరు కాబట్టి మీరు ఎక్కువ ఇన్కమ్ ఎర్న్ చేసే ఛాన్సెస్ కనపడుతున్నాయి ఇక్కడ. బట్ డిఫరెన్సెస్ మాత్రం చాలా ఉన్నాయన్నమాట మీ పాస్ట్ పర్సన్కి అండ్ సెకండ్ పర్సన్కి అండ్ మీకు. సో ఇలా ఉంటుంది ఈ రీడింగ్. కొంతమందికి కన్ఫ్యూజింగ్గా ఉంటుందన్నమాట సెకండ్ పర్సన్తో లైఫ్. ఏంటి అసలు నేను చేస్తున్నది కరెక్టేనా, వాళ్ళు చేయమంటున్నదాన్ని చేస్తూ పోతున్నాను, అది కరెక్టే చేస్తున్నానా, ముందైతే అలా లేను, నాకు ఏది నచ్చితే ఆ బిజినెస్ చేసుకునేదాన్ని, ఏ జాబ్ నచ్చితే ఆ జాబ్ చేసుకునే వాడిని, అట్లా అనిపిస్తుంది మీకు. అండ్ చాలామంది పర్సన్ పాస్ట్ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇంకా ఈ థర్డ్ పార్టీ కొన్ని డ్రామా టెక్నిక్స్ అయితే ఉపయోగిస్తున్నారు. ఎలా అంటే మళ్ళీ మీ పర్సన్ దగ్గరికి వచ్చి ఏదో బాధపడుతూ ఒక ఎమోషనల్ సీన్ ఏదో యాక్ట్ చేసి ఆ యాక్షన్లో మీ పర్సన్ని మళ్ళీ అటువైపు తిప్పుకోవడానికి ట్రై చేయడం, అలాంటి యాక్టింగ్ ఏదో చేయబోతున్నారు. అండ్ థర్డ్ పార్టీ అంత ఎమోషనల్గా ఉండడం చూసి మీ పర్సన్ కూడా అలా ఎమోషనల్ అవ్వటం. బట్ వాళ్ళు ఎన్నిసార్లు కమిట్మెంట్ అడిగినా మీ పర్సన్, మీ పాస్ట్ పర్సన్ నో అనే చెప్పడం జరుగుతుంది ఇక్కడ.
ఎందుకంటే ఆల్రెడీ పబ్లిక్లో కూడా చాలా బ్యాడ్ నేమ్ వచ్చేటట్టు బిహేవ్ చేశారు. మీ పర్సన్ ఎక్కడైతే ఉంటున్నారో పాస్ట్ పర్సన్, ఆ ఏరియాలో అందరూ కూడా మీ పర్సన్ని చాలా ఒక ఏదో కొంచెం ఏమంటారు ఇమేజ్ పోగొట్టుకున్న వాళ్ళని చూసినట్టు చూస్తున్నారు ఆ ఏరియాలో అందరూ. సో ఆ ఏరియా వదిలేసి అసలు వేరే ప్లేస్కి వచ్చేయాలి అన్న ఆలోచనలో కూడా ఉన్నారు మీ పర్సన్. అండ్ థర్డ్ పార్టీ వాళ్ళైతే చాలా ట్రై చేస్తున్నారు మళ్ళీ మీ పర్సన్ని ఏదో రకంగా ఒప్పించి మ్యారేజ్ వరకు తీసుకెళ్ళాలి రిలేషన్ని అని. బట్ థర్డ్ పార్టీ ఎన్ని రకాలుగా ట్రై చేసినా మీ పర్సన్ ఒప్పుకునే స్టేజ్లో అయితే లేరు. వాళ్ళు ఏం అడిగినా నో అని చెప్తున్నారు. మీ పర్సన్ పాస్ట్ పర్సన్ ఎక్కడుంటే అక్కడికి థర్డ్ పార్టీ రావటం, మళ్ళీ కన్విన్స్ చేయడానికి ట్రై చేయడం, ఇవన్నీ నడుస్తున్నాయి. సో అక్కడ నుంచి వెళ్ళిపోవాలని ప్లాన్ చేసుకున్నారు మీ పాస్ట్ పర్సన్. ఇక్కడ ఎలా ఉంటుందంటే మీ పాస్ట్ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యన సిచ్యువేషన్, థర్డ్ పార్టీ టోటల్లీ మీ పర్సన్ పాస్ట్ పర్సన్ మీద డిపెండెంట్ డిపెండ్ అయ్యి ఉంటారనమాట ఫైనాన్షియల్లీ. సో అక్కడ మీ పాస్ట్ పర్సన్ ఇన్కమ్ చూస్తే తక్కువ, అండ్ అవన్నీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ ఇప్పుడు ఆల్రెడీ చాలా ఉన్నాయి ప్రజెంట్. అవన్నీ క్లియర్ అవ్వడానికే టైం పడుతుంది. ఇంకా అవే కాకుండా ఇంకా ఇంకా ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ వెళ్తున్నారు వాళ్ళు మీ పాస్ట్ పర్సన్ లైఫ్లో. బట్ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ని వదిలేసుకున్నందుకు. సో ఏదేమైనా కూడా మీ పర్సన్ మళ్ళీ థర్డ్ పార్టీ వైపు అయితే వెళ్ళే సిచ్యువేషన్ ఏం కనబడట్లేదు. ఇక్కడ కొంతమంది థర్డ్ పార్టీతో ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు ఉన్నారు, అండ్ థర్డ్ పార్టీతో మ్యారేజ్ సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు సెపరేట్ అవ్వడానికి ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ థర్డ్ పార్టీకి ఇంకొక పర్సన్తో రిలేషన్ ఉండడం రిలేషన్ ఉండడం చూసిన తర్వాత, మళ్ళీ అంత చీటింగ్ జరిగిన తర్వాత మళ్ళీ అలాంటి పర్సన్ని ఒక లైఫ్ పార్ట్నర్గా తెచ్చుకోవడం అనేది చాలా తప్పు అనేది తెలుసుకున్నారు మీ పాస్ట్ పర్సన్. సో అందుకే థర్డ్ పార్టీ నుంచి దూరంగా రావడం అనేది జరిగింది.
బట్ ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నా మీ person, past person, third party ఏదో రకంగా మళ్ళీ కాంటాక్ట్ చేయటానికి, మెసేజ్ చేయటానికి చూస్తున్నారు. మీ పాస్ట్ పర్సన్ని బాగా స్టాక్ చేస్తున్నారు సోషల్ మీడియాలో, ఫొటోస్ అండ్ పిక్చర్స్, ఇవి వీడియోస్ పబ్లిక్లో పోస్ట్ చేయటం అవన్నీ కూడా చూస్తున్నారు. సో అందుకే థర్డ్ పార్టీకి చాలా డౌట్గా ఉంది, మీ పాస్ట్ పర్సన్ ఇంకెవరితోనో రిలేషన్లో ఉండే ఉంటారు, అసలు ఈ పిక్చర్స్ పోస్ట్ చేసేది వాళ్ళ కోసమే అనుకుంటా అని ఇంకా సోషల్ మీడియా అకౌంట్స్ అన్నీ కూడా స్టాక్ చేస్తున్నారు ఫేక్ అకౌంట్స్తో. అండ్ కొంతమందిని వాళ్ళకి మీ పాస్ట్ పర్సన్కి కొంతమందిని వాళ్ళ థర్డ్ పార్టీ వైపు నుంచి ఉన్న వాళ్ళని మీ పర్సన్ని చేస్ చేయమని కూడా అరేంజ్ చేశారు. అంటే ఎక్కడికి వెళ్తున్నారు, ఏ పని చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఇవన్నీ చెక్ చేయమని థర్డ్ పార్టీ వాళ్ళు కొంతమందిని అరేంజ్ చేసుకున్నారు. మీ పర్సన్ని అబ్జర్వేషన్లో పెట్టారనమాట. సో అందుకే మీ పర్సన్ చాలా కేర్ఫుల్గా ఉంటున్నారు. మీ విషయాలేమి, కలెక్టివ్ విషయాలేమి బయటకు రాకుండా చాలా కేర్ఫుల్గా అయితే ఉంటున్నారు. బట్ ఇక్కడ చా చాలా ట్రై చేసినా కూడా మీ పర్సన్, పాస్ట్ పర్సన్ థర్డ్ పార్టీని అటు మ్యారేజ్ చేసుకోవడం కానీ, రిలేషన్లో కొంచెం చేంజెస్ తీసుకొద్దామన్న ప్లాన్స్ కానీ ఏమీ లేవు. మీ పాస్ట్ పర్సన్కి ఎప్పుడు మీరే ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా కనిపిస్తున్నారు. సో ఈ రీయూనియన్ అయితే తప్పకుండా జరుగుతుంది. అండ్ ఇక్కడ రాసుల విషయానికి వస్తే మనకి ఏరీస్, లియో, సాజిటేరియస్ కనిపిస్తుంది. కన్యారాశి, సారీ మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి కనిపిస్తుంది. వృషభ రాశి, కన్యారాశి, మకర రాశి కనిపిస్తుంది. అండ్ సెకండ్ పర్సన్ ఎవరైతే లైఫ్లో ఎంటర్ అవుతున్నారో వాళ్ళు కూడా చాలా హ్యాపీ లైఫ్ అయితే చూడబోతున్నారు ఇన్ ఫ్యూచర్. అండ్ ఇక్కడ రాశుల విషయానికి వస్తే మనకి తులారాశి, కుంభరాశి అండ్ మిథున్ రాశి కనిపిస్తుంది. లక్కీ నెంబర్ విషయానికి వస్తే మనకి ఇక్కడ నైన్.
సో ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడానికి మీరు కామెంట్ సెక్షన్లో, కామెంట్ బాక్స్లో ఫైవ్ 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 అని టైప్ చేయండి. అండ్ ఇక్కడ రీయూనియన్ ఎప్పుడు అవుతుంది అని చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఆల్రెడీ మనకి ఈ మాన్సూన్ ఎప్పుడైతే ఎండ్ అవుతుందో, వింటర్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం మన ఇండియాలో, అప్పుడు చాలామందికి రీయూనియన్స్ అయ్యే ఛాన్సెస్ కనిపెడుతున్నాయి కనపడుతున్నాయి ఇక్కడ. అండ్ కొంతమంది మాత్రం ఇంకా చాలా టైం అయితే తీసుకుంటారు. ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారో ఆ థర్డ్ పార్టీ చాలా ఇయర్స్ నుంచి వాళ్ళ లైఫ్లో ఉన్నారు కాబట్టి ఆ ఎనర్జీస్ మొత్తం క్లీన్ చేసుకుంటే కానీ మీ దగ్గరికి రాలేరు. అంటే మొత్తం ఆ ఎనర్జీస్ మొత్తం డిలీట్ చేసుకోవాలన్నమాట వాళ్ళ మైండ్ నుంచి, హార్ట్ నుంచి. డిలీట్ అయిన తర్వాత అప్పుడు మీ దగ్గరికి రావడం జరుగుతుంది. బట్ ఈ పాస్ట్ పర్సన్ని నమ్ముకొని ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా totally dedicated to past person అనమాట. ఇంకా వాళ్ళు ఎప్పుడు వస్తారా అనే చూస్తున్నారు. ఆల్రెడీ మీరు దూరంగా ఉన్నా కూడా మీ సోల్స్ అయితే మాట్లాడుకుంటున్నాయి డైలీ. అంటే టెలిపతిక్ మెసేజెస్ లాంటివి పంపించుకుంటున్నారు ఇద్దరు. సో ఇక్కడ నో డౌట్ రీయూనియన్ అయితే తప్పకుండా జరుగుతుంది. బట్ it takes time అనమాట, అంతే. కొంచెం టైం అయితే పడుతుంది, ఎందుకంటే అక్కడ చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి మీ పాస్ట్ పర్సన్కి, అవన్నీ క్లియర్ చేసుకుని రావాలి. అండ్ హౌస్ షిఫ్టింగ్ అయితే కనిపిస్తుంది ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ నుంచి. అండ్ మీరు కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో కలెక్టివ్ కూడా హౌస్ షిఫ్టింగ్ కనిపిస్తుంది. And state or country or city, మీరు ఎక్కడైతే ఉంటున్నారో దాని నుంచి వేరే country, state or city change అవ్వడం, షిఫ్ట్ అవ్వడం జరుగుతుంది. అండ్ ఇక్కడ తులారాశి జమ్ సారీ తులారాశి, మిథున రాశి, కుంభరాశి ఎవరైతే ఉన్నారో కలెక్టివ్లో వాళ్ళకి తప్పకుండా ఒక ఏమంటారు హ్యూజ్ ట్రాన్స్ఫార్మేషన్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. అంటే వాళ్ళకి జాబ్లో ప్రమోషన్స్ రావడం, ట్రాన్స్ఫర్స్ రావడం, శాలరీ హైక్ చేయటం, సడన్గా హయ్యర్ లెవెల్ పోస్ట్కి వెళ్ళటం, కొంతమందికి హై లెవెల్ గవర్నమెంట్ జాబ్స్ రావడం, ఇలాంటి ట్రాన్స్ఫర్మేషన్స్ అయితే కనబడిపో కనబడుతున్నాయి ఇక్కడ మనకి నేను చెప్పిన రాసులు వాళ్ళకి.
అండ్ కంటిన్యూస్గా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తారు వీళ్ళు ఎవరైతే ఉన్నారో, మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి. ఎందుకంటే వాళ్ళు జనరల్గా స్టబర్న్ ఎనర్జీస్ ఉంటారు. ఇక్కడ past person and third party ఎవరైతే ఉన్నారో ఈ ఎనర్జీస్లో ఉన్నారు ఎక్కువ కాబట్టి వాళ్ళు హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనబడుతున్నాయి. వాళ్ళు క్రియేట్ చేసుకున్న బ్లాకేజెసే వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్గా మారాయి అన్నమాట. బట్ ఇక్కడ కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో కలెక్టివ్కి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమి కూడా అయితే లేవు ప్రజెంట్. అండ్ మీరు మీ డైట్ మార్చుకున్నారు, మీ లైఫ్ స్టైల్ ఎలా మార్చుకున్నారో సేమ్ వే మీ డైట్ కూడా మార్చుకున్నారు. అండ్ ఎక్సర్సైజ్ చేస్తున్నారు, గ్రీన్ వెజిటబుల్స్ తింటున్నారు, ఫ్రూట్స్ తింటున్నారు ఎక్కువ. సో ఇవన్నీ కూడా మీకు మీ పాజిటివ్ ఎనర్జీ పెంచుకోవడానికి పనిచేస్తాయి అన్నమాట. సో అవన్నీ కలెక్టివ్ చేస్తున్నారు. ఇక్కడ కలెక్టివ్ ఎనర్జీ చాలా పాజిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. ఎప్పుడు కూడా మనకి కార్డ్స్ తీసినప్పుడు మనకి అక్కడ లెవెన్ లెవెన్ కార్డ్ అంటే ఫోర్ ఆఫ్ వాండ్స్ కార్డ్ వస్తుంది, లవర్స్ కార్డ్ వస్తుంది, and emperor card, empress cards, ఇవన్నీ కూడా కలెక్టివ్ సైడ్ నుంచి ఎక్కువ వస్తాయి మనకి. ఎందుకంటే మీ ఎనర్జీస్ అలా పాజిటివ్గా ఉన్నాయి, హై ప్రీస్టెస్ ఎనర్జీలో ఉన్నారు మీరు, స్పిరి స్పిరిచువల్ ఎనర్జీలో ఉన్నారు మీరు. సో అందుకే మీ ఫుడ్ హ్యాబిట్స్ కూడా మారాయి, మీ వే ఆఫ్ టాకింగ్, మీ లైఫ్ స్టైల్, మీ లుక్ మొత్తం అంతా మార్చేసుకున్నారు మీరు. ఎందుకంటే ఎనర్జీస్ మారిపోయాయి ఆటోమేటిక్గా. మీ అలవాట్లు ఎప్పుడైతే మారాయో, మీ థాట్ ప్రాసెస్ ఎప్పుడైతే మారిందో, మీ ఎనర్జీస్ మారాయి అండ్ మీ లైఫ్ స్టైల్ ఆటోమేటిక్గా మారింది. అండ్ మీ ఫ్యూచర్ కూడా మారిపోబోతుంది త్వరలో. Within three months from today అనుకోండి, విదిన్ త్రీ మంత్స్ చాలా చేంజెస్ అయితే చూస్తారు మీరు మీ లైఫ్లో, హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్స్ చూస్తారు. మీ పాస్ట్ పర్సన్ షాక్ అవుతారనమాట మిమ్మల్ని చూసి, అలా చేంజ్ అవుతూ ఉంటారు డే బై డే. అండ్ మీరు ఎప్పుడైనా సోషల్ మీడియాలో మీ పిక్స్ are videos post చేసినప్పుడు చూసి మీ పర్సన్ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, మీ పాస్ట్ పర్సన్. అండ్ ఆ పిక్స్ చూస్తూ మీకు క్లోజ్గా ఉన్నట్టుగా ఫీల్ అవుతూ ఉన్నారు ప్రజెంట్ అయితే. ఎప్పుడైనా మిమ్మల్ని మీతో మాట్లాడాలి అన్నప్పుడు ఆ పిక్స్తో మాట్లాడుకోవడం, మీ వాయిస్ మెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ సేవ్ చేసి ఉన్నాయి అవన్నీ వినడం, మీ వీడియోస్ వినడం, మీ వీడియోస్ చూడటం, అలాంటివన్నీ చేస్తూ ఉంటారు మీ పర్సన్, పాస్ట్ పర్సన్.
But ఇక్కడ విషయం ఏంటి అని అంటే కొంతమంది పాస్ట్ పర్సన్ కలెక్టివ్ని ఆల్రెడీ మర్చిపోయారు. అంటే వాళ్ళకి థర్డ్ పార్టీతో కనెక్షన్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇంకా ఆ వ్యామోహంలోంచి బయటకు రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలెక్టివ్ని మర్చిపోయారు. అసలు కలెక్టివ్తో స్పెండ్ చేసిన టైంని కూడా మర్చిపోయారు. ఓన్లీ వాళ్ళు ఎంజాయ్మెంట్ వాళ్ళు చూసుకుంటున్నారు అంతే. సో చూద్దాం నెక్స్ట్ వీడియోలో అవన్నీ ఆ పాయింట్స్ అన్నీ చెప్తాను. ఇంకా అవన్నీ చెప్తూ ఉంటే వీడియో లెంగ్దీ వీడియో అయిపోతుంది. సో అది లక్కీ నెంబర్ ఇక్కడ నైన్. అండ్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడానికి మీరు ఫైవ్ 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 అని టైప్ చేయండి కామెంట్స్ బాక్స్లో. అండ్ ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా చూడొచ్చు, ఎప్పుడైనా చూడొచ్చు. And personal readings, reunion remedies, crystals, rudraksha, gem stones ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే నేను రెస్పాండ్ అవుతాను. అండ్ రీడింగ్ ఇంతటితో ఆపేస్తున్నానండి. రీ రీడింగ్ కనుక మీకు రెజినేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సిక్స్ ఆఫ్ వన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.